హాయ్ అండి, ఈరోజు మా కొత్త గ్రైండర్ వచ్చేసింది. సో వచ్చింది కదా అని చెప్పి ఈరోజే స్టార్ట్ చేద్దామని ఇంకా ఓపెన్ చేస్తున్నామండి. మీతో కూడా ఈ వీడియో షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాను. గ్రైండర్ నేమ్ అయితే ప్రీతి, చాలా మంచి కంపెనీ. ఫస్ట్ అయితే ఓపెన్ చేసి చూద్దాము. మనకి చపాతీ పూరి చేసుకునేది కూడా వచ్చింది, కానీ మనకు అవసరం లేదులేండి, హ్యాండ్ ఉందిగా సరిపోతుంది. ఇంకా గ్రైండర్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఓపెనింగ్ చేస్తున్నాం కాబట్టి మంచిగా పూజ చేసేసి బొట్లు పెట్టి ధూపం చూపిస్తున్నానండి. ఎందుకంటే ఒక్కసారి కూడా రిపేర్ రాకుండా మంచిగా ఉండాలని స్టార్టింగ్ కాబట్టి మనం చక్కగా బొట్లు పెట్టుకొని స్టార్ట్ చేస్తున్నామండి. మన అంటే మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే, ఒక్కసారి రిపేర్
అయ్యన్నీ వద్దులే.
వచ్చిందంటే మళ్ళీ రిపేర్ చేయించుకొని మరీ వాడతాము. కాబట్టి ఇంకా మంచిగా ధూపం చూపేసేసి దేవుడికి మాత్రం మంచిగా దండం పెట్టుకున్నానండి. ఎన్ని ఇయర్స్ వాడినా వాడినా వాడకపోయినా ఎలాంటి రిపేర్ లేకుండా మంచిగా ఉండాలని కోరుకుంటే ఇంకా పూజ చేసేసాను, అయిపోయింది. ఫస్ట్ అయితే ఇంకా గ్రైండర్ స్టార్ట్ చేద్దాము. గ్రైండర్ స్టార్టింగ్ కొత్తగా తీసుకున్న వాళ్ళకైతే ఇలా చెప్తున్నాను వినండి, ఇది తెలుసో లేదో తెలీదు, నాకైతే మా వదిన గారు చెప్పారు, తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని. స్టార్టింగ్ కొన్న వెంటనే డైరెక్ట్గా పప్పు మాత్రం వేయద్దు. నేనైతే ఇలా స్టోర్ రైస్ అనేది నైటే నానబెట్టుకొని ఇప్పుడు వేస్తున్నానండి. స్టోర్ రైస్ కానీ ఊక కానీ వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల మనకేంటంటే స్టార్టింగ్లో డస్ట్ అనేది ఉంటుంది కదండి, స్టార్టింగ్ కొత్తది కాబట్టి కొంచెం స్మెల్ రావడం, డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి అలా 1-2 సార్లు మీకు దగ్గరలో ఊక అంటే ఊక లేదా స్టోర్ రైస్ ఏదైనా ఉంటే అది వేసుకోవాలండి. ఎందుకంటే ఇంకా అవి యూజ్ చేయకూడదు, స్టోర్ రైస్ అయినా ఇప్పుడు ఇది యూజ్ చేయకూడదు, స్టార్టింగ్ కాబట్టి ఇంకా పారేసేయాలి. ఓకేనా? మనకైతే 5 నిమిషాల్లో చక్కగా మెత్తగా నలిగిపోయిందండి. గట్టిగా కావాలంటే గట్టిగా, ఇంకా వాటర్ పోసుకుంటే ఇంకా సాఫ్ట్గా వస్తుంది. ఓకే, మరి ఇన్ని రోజులు టిఫిన్ ఎలా అంటే డౌట్ రావచ్చు. మాకు టిఫిన్ అంటే మిక్సీ ఉంది కదండి, మిక్సీలోనే ఇడ్లీ, దోశలు ఇవన్నీ బాగానే ఉండేవి. కానీ గారెలకు వచ్చేసరికి కొంచెం ఇబ్బంది పడేవాళ్ళం. కాబట్టి ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇక్కడ నుంచి ఇంకా గారెలు, దోశలు, ఇడ్లీలు అన్నీ. ఇప్పుడు చాలామందికి మిక్సీ ఉంటుంది, గ్రైండర్ ఉండదు, అలాంటి వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నానండి. మిక్సీలో కూడా ఇడ్లీ పిండి ఎలా అంటే పొద్దున్న పప్పు నానబెట్టుకోండి, ఇడ్లీ రవ్వ అనేది మధ్యాహ్నం నుంచే నానబెట్టుకోండి. మెత్తగా ఇడ్లీ రవ్వ నానడం వల్ల ఇడ్లీలు అనేవి మంచిగా వస్తాయి. కాబట్టి ఇంకా మనం మిక్సీ పట్టేటప్పుడు పప్పు అనేది లూజ్గా, కొంచెం మరీ టైట్గా కాదు మరీ లూజ్గా కాదు, మీడియంగా అలా మంచిగా పిండి పట్టుకొని అందులో రవ్వ అనేది మంచిగా కలిపి ఇంకా బయటే స్టోర్ చేసేయండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో అయితే అస్సలు పెట్టద్దు, నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టను. అలా ఈవినింగ్ అయితే చేసినప్పుడు ఇంకా నైట్ మళ్ళీ మార్నింగ్ వరకు అలా స్టోర్ చేయడం వల్ల బయటే అందులో పిండిలో మంచి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది. అలా ఫామ్ అవడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా తెలియని వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని చెప్పానండి. ఓకే, మనకైతే సాఫ్ట్గా దోశల పిండి రెడీ అయిపోయింది. కానీ ఇప్పుడు వీటితో అయితే మనం